హాయ్ అండి, డైలీ మనం బ్రేక్ఫాస్ట్ కోసం ఎన్నో రెసిపీలు చేసుకుంటూనే ఉంటాం కదా, అందులో వెజ్ శాండ్విచ్ కూడా ఒకటి. కానీ వెజ్ శాండ్విచ్ చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువనే చెప్పాలి. హడావిడి టైంలో కూడా ఎలాంటి సాసులు వాడకుండానే సింపుల్గా ఆనియన్ టమాటోతోనే శాండ్విచ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ శాండ్విచ్ కోసం మనం రెగ్యులర్గా వాడుకునే మిల్క్ బ్రెడ్ని ఒక 4 పీసెస్ వరకు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే శాండ్విచ్ బ్రెడ్ కానీ, ఇంకా హెల్దీగా చేసుకోవాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని హాఫ్ వరకు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఒక మీడియం సైజ్ టమోటాని ఫుల్గా తీసుకుని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంటే ఆనియన్కి టమోటో అనేది డబుల్ క్వాంటిటీలో ఉండాలి. ఒక పచ్చిమిర్చిలో హాఫ్ వరకు కట్ చేసుకుని ముక్కలు వేసుకుని, కొద్దిగా కొత్తిమీరని శుభ్రం చేసి కట్ చేసుకుని వేసుకుని, దాని తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మరీ ఎక్కువగా వేయకండి, చూసుకుని అడ్జస్ట్ చేసుకుని లైట్గానే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని అంతా కలిపేసుకోవాలి. అయితే ఉల్లిపాయ ముక్కల్లో నీరు వచ్చేంత వరకు మరీ ఎక్కువగా అయితే కలుపుకోకండి. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ తీసుకుని దాని మీద ముందుగానే మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ టొమాటో మిక్స్చర్ని మనకి కావాల్సిన క్వాంటిటీలో వేసుకుని పైనుంచి ఇంకొక బ్రెడ్ పీస్తో కవర్ చేసుకోవాలి. అలాగే ఇంకొక శాండ్విచ్ని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం పెట్టిన మిక్స్చర్ వల్ల బ్రెడ్ అనేది ఎక్కువగా వెట్ అయిపోకముందే శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దీని మీదకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే వెన్నని కానీ, లేదంటే నెయ్యిని కానీ, లేదా ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. బటర్ హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని దీని మీద పెట్టుకుని పైనుంచి కూడా కొద్దిగా మళ్ళీ బటర్ని అప్లై చేసుకుని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే శాండ్విచ్ని బాగా కాల్చుకోవాలి. వెనక్కి టర్న్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే టర్న్ చేసుకోండి. చూస్తున్నారు కదా శాండ్విచ్ అనేది ఎంత మంచి కలర్ మాడిపోకుండా వచ్చిందో. ఇలా కాల్చుకున్న తర్వాత రెండు సైడ్లు మనం తీసేసుకుని వేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం సింపుల్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం టిఫిన్స్ కాకుండా, అలానే మనకి టైం లేనప్పుడు కూడా ఎక్కువ హడావుడి పడకుండా ఇలా చేసేసుకోండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ఇలా ట్రై చేసి మీకు నచ్చితే మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి.